జగన్గోపాల్ గారు వచ్చారు. ఆయనకి ప్రత్యేక స్వాగతం పలుకుతూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కార్యదర్శి శ్రీబాబు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిరంతరం జరుగుతుంది. ప్రతి జర్నలిస్ట్ కుటుంబం కూడా హ్యాపీగా ఉండాలనేది మన ఉద్దేశం. అదేవిధంగా వాళ్ళకి స్కాలర్షిప్లు కానివ్వండి, పుస్తకాలు కానివ్వండి, ఇంకా ఇతరత్ర మిఠాయిల పంపిణీ కానీ, వన మహోత్సవాలు కానీ, మన వృత్తిపరంగా అక్రిడేషన్ కార్డులు కానివ్వండి, లేదా ఇతరత్రాలు కానివ్వండి, వీటి గురించి మన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నిరంతరం కృషి చేస్తుంది. అదేవిధంగా మన తాలూకా హక్కులు, బాధ్యతల గురించి తరచూ కలెక్టర్ కలవడం, మన సమస్యలు విన్నవించడం.
మరి ఆదిదేవుడు, ప్రథమ పూజితుడు వినాయక చవితి పర్వదినాన్ని మనం ప్రతి ఏటా కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటూ వస్తున్నాం. మరి ఈ ఏడాది కూడా మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సోదరులు VMRDA chairman Pranav Gopal గారిని మనం ముఖ్య అతిథిగా పిలుచుకోవడం జరిగింది. సోదరుడు అప్పుడే పదవీ బాధ్యతలు చేపట్టి మొట్టమొదట శివాజీ పార్కులో మన ఫంక్షన్గా విచ్చేశారు. అలాగే ఈరోజు ఈ వినాయక చవితి పర్వదినానికి సంబంధించి కూడా మనం ఇన్వైట్ చేయగానే ఈరోజు కూడా మనకు వచ్చి కనిపించి వెళ్ళడానికి వచ్చారు. అలాగే
వేదిక ఉన్న పెద్దలు గంటల శ్రీనుబాబు గారికి, అదేవిధంగా నారాయణ గారికి, వివిధ జర్నలిస్టుల సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ఇంత చక్కటి కార్యక్రమం నన్ను ఆహ్వానించినందుకు మరి ముఖ్యంగా ఈ యొక్క జర్నలిస్ట్ సంఘానికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే వినాయక చవితి అనేసరికల్లా చిన్న పెద్ద తేడా తెలియకుండా ప్రతి ఒక్క ఇంట్లో కూడా పండుగ వాతావరణంగా చేసుకునే పండుగ ఏముందంటే ఈ వినాయక చవితి. ఇటువంటి చక్కని కార్యక్రమం ముఖ్యంగా ఇక్కడ రాగానే చూసుకున్నట్టయితే జర్నలిస్ట్ సోదరులందరూ కూడా పర్యావరణాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని మట్టి వినాయకుల్ని ప్రతి ఒక్క ఇంటికి ఇచ్చే విధంగా, ప్రతి కుటుంబ సభ్యులకి ఇచ్చే విధంగా అయితే మట్టి వినాయకులు కానివ్వండి, అదేవిధంగా చెట్లు కానివ్వండి, ఇటువంటి మంచి ఆలోచనతో అయితే గంటల శ్రీనుబాబు గారు కానివ్వండి, అదేవిధంగా నారాయణరావు గారు ఏదైతే చేశారో వారికి నా అభినందనలు తెలియజేసుకున్నా. ప్రతి ఒక్క జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు వచ్చండి, ఆనంద్ రారా.